మనం రావణుడి కేవలం ఒక రాక్షసుడిగా, సీతమ్మని అపహరించిన దుష్టుడిగా చూస్తాం. కానీ రావణుడు అసలు ఎవరు? అంతటి శివభక్తుడు, వేద పండితుడు రాక్షస జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? దీని వెనుక ఉన్న ఒక భయంకరమైన శాపం గురించి మీకు తెలుసా? Hi friends, welcome to the fact factory Telugu. ఈరోజు మనం వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు ఎందుకు రావణాసురుడిగా జన్మించారో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు నివసించే వైకుంఠం వద్ద జయ మరియు విజయులు అనే ఇద్దరు ద్వారపాలకులు ఉండేవారు. వారు విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన సేవకులు. ఒకరోజు బ్రహ్మదేవుని కుమారులైన నలుగురు సనకసనందనాదులు అనే ఋషులు విష్ణుమూర్తి దర్శనం కోసం వస్తారు. వారు చూడటానికి చిన్నపిల్లలా ఉన్న మహాజ్ఞానులు. ఆ సమయంలో విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకుంటున్నారని భావించి జయ విజయులు వారిని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటారు. ఋషులు ఎంత చెప్పినా జయ విజయులు వినరు. దీంతో ఆగ్రహించిన ఆ ఋషులు భగవంతుడిని భక్తుడి నుండి దూరం చేసే మీకు వైకుంఠంలో ఉండే అర్హత లేదు. మీరు భూలోకంలో అసురులుగా అంటే రాక్షసులుగా జన్మించండి అని శాపమిస్తారు. వెంటనే విష్ణుమూర్తి బయటకు వచ్చి జరిగిన దానికి క్షమాపణ కోరుతారు. కానీ ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేరు. జయ విజయులు తమ తప్పు తెలుసుకుని బాధపడతారు. అప్పుడు విష్ణుమూర్తి జయ విజయాలతో ఇలా అంటాడు, Vishnu భక్తులుగా ఏడు జన్మలు ఎత్తుతారా, లేకుంటే Vishnu శత్రువులుగా మూడు జన్మలు ఎత్తుతారా అని అంటాడు. ఏడు జన్మల పాటు మీకు దూరంగా ఉండలేము, నీ చేతిలోనే మరణించి తరువాత నీ దగ్గరికి చేరుకుంటాం అని వారు మూడు జన్మలు శత్రుత్వాన్ని ఎంచుకుంటారు. ఆ మూడు జన్మల్లో మొదటి జన్మలో హిరణ్యాక్షక హిరణ్యకులుగా జన్మిస్తారు. రెండవ జన్మలో ravana కుంభకర్ణులుగా జన్మిస్తారు. అందుకే రావణుడు రాక్షసుడైనా సరే గొప్ప శివభక్తుడు మరియు వేద పండితుడు. తన తలలను నరికి శివుడికి అర్పించేంతట భక్తి అతనిది. కేవలం శాపం వల్లే మాత్రమే అతను రాముడితో యుద్ధం చేయాల్సి వచ్చింది. చూశారుగా, రావణుడు రాక్షసులుగా పుట్టడం వెనుక ఉన్న అసలు కారణం ఇది. భగవంతుడి చేతిలో మరణించి మోక్షం పొందడమే వారి లక్ష్యం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన పురాణాల కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.